ఇండియన్ ఆర్మీకి తన వంతు సహాయం చేస్తున్నానని ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు ముందుకు రావాలని మాజీ మేయర్ రవీందర్ సింగ్ కోరారు. నగరంలోని ఓ ప్రైవేటు హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. దేశ రక్షణ కోసం ఓ సిక్కు మతస్థుడిగా తన వంతుగా పదమూడు వేల రూపాయలు అందిస్తున్నానని చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల వల్ల భారతదేశం యుద్ధానికి దిగే అవకాశం అగుపిస్తోందని, యుద్ధానికి దేశం కోసం సహాయం చేద్దామని పిలుపునిచ్చారు. టెర్రరిస్టుల గుండెల్లో దించే బుల్లెట్కు చేసే ఖర్చు karimnagar నుండే మొదటిగా వెళ్లాలని ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. ఉద్యోగులు, రాజకీయ నాయకులు, డాక్టర్లు, లాయర్లు ఒక్కరోజు జీతం దేశానికి పంపించాలని కోరారు. మొదటగా ఈ కార్యక్రమం karimnagar నుండే ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. రేపటి నుండి డబ్బులను సేకరించి ఆర్మీకి పంపిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రవీందర్ సింగ్ తో పాటు హరిప్రసాద్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేరు పేరున తెలంగాణ అభివందనాలు. ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మొన్న జరిగిన సంఘటన కశ్మీర్లో చాలా బాధాకరమైన విషయం. అందరూ కూడా యావత్ ప్రపంచం అంతా కూడా ఒకటై టెర్రరిస్టులకు వ్యతిరేకంగా పోరాడాలనే ఆలోచనతోటి ఈరోజు సమాజం అంతా కూడా ఒకటైంది, పోరాటానికి సిద్ధమైంది. నిజంగా కూడా ఆ దాడి జరిగింది వ్యక్తిగతంగా కాదు, అది భారత్ మాత తల్లిపైన జరిగిన దాడి, ఈ దేశం పైన జరిగిన దాడి. కాబట్టి దీన్ని తీవ్రంగా ప్రతి ఒక్క పౌరులు, ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒక తల్లి నలుగురు పిల్లలు కనుక ఉంటే తల్లిపై ఏమైనా అఘాయిత్యం జరిగితే నలుగురు కొడుకులు ఒక్కటే ఆ తల్లికి అండగా నిలబడతారు. ఈరోజు ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే నలుగురు ఉన్నారు. కాబట్టి ఈ తల్లిని రక్షించాల్సిన బాధ్యత మన అందరూ ఒక్కటై ఒక వంద నలభై కోట్లు జనాభా కలిగిన ఈ దేశంలో ప్రతి ఇంటి నుండి, ప్రతి గడప నుండి ఆర్థిక సహాయం తప్పనిసరిగా అందజేయాలని ఈరోజు మేము ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాం. ముఖ్యంగా karimnagar నగరంలో ఈరోజు గడపకు మేము ఐదు వందలు చొప్పున, అంటే ముఖ్యంగా మా కమ్యూనిటీ వాళ్ళ దగ్గర తీసుకొని మొదటగా పదమూడు వందల పదమూడు వేల పదమూడు వందల రూపాయలు భారతదేశం యుద్ధం కోసం సిద్ధమైంది కాబట్టి ఆర్థికంగా ఈ దేశం ఇబ్బందులు పడకూడదని, ఏ రకంగానైతే ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనం అందరం కూడా పెద్ద ఎత్తున చందాలు వేసుకొని ఆయా దేశాలు కానీ ఆయా రాష్ట్రాలు కానీ ఆదుకున్న పరిస్థితిని చూసినాం మనం.